ప్రత్తిపాటి వెంకాయమ్మ అంటే ఇట్టా ఉండాలి. వెంకాయమ్మ గారితో మామూలుగా ఉండదు మరి. మేడం బర్త్డే వేడుకల్లో ఖాకీలు. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావు సతీమణి మంగళవారం పోలీసుల సమక్షంలో పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఇద్దరు సీఐలు, ఐదుగురు ఎస్ఐలు, ఎక్సైజ్ సీఐలు చప్పట్లు కొట్టడంతో పత్తిపాటి వెంకాయమ్మ గారు కేక్ కట్ చేశారు. పల్నాడు జిల్లాలోని ఎమ్మెల్యే, మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు భార్య వెంకాయమ్మ బర్త్డే వేడుకల్లో పోలీసులు పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది. ప్రోటోకాల్ లేకపోయినా ఇద్దరు సీఐలు, ఐదుగురు ఎస్ఐలు, ఒక ఎక్సైజ్ సీఐ పాల్గొనడం చర్చకు దారితీసింది. వెంకటకుమారి అలియాస్ వెంకాయమ్మ ఉబ్బి ఆఫ్ పత్తిపాటి పుల్లారావు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇప్పుడే కాదు, గతంలోనూ పలు వివాదాల్లో ఉన్నారు వెంకాయమ్మ. గత టీడీపీ ప్రభుత్వంలో హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్తుండగా ఫీజు చెల్లించకుండా టోల్ గేట్ దాటేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడి సిబ్బంది వెంకాయమ్మను అడ్డుకున్నారు. ఆ సమయంలో పత్తిపాటి పుల్లారావు మంత్రిగా ఉన్నారు. మంత్రి భార్యను నన్నే అడ్డుకుంటారా అంటూ టోల్ గేట్ సిబ్బందితో వాగ్వివాదానికి దిగారు ఆమె. ఇకపోతే వెంకాయమ్మ వివాదాల గురించి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చర్చించుకుంటారు. పుల్లారావు ఎమ్మెల్యే అయినా నియోజకవర్గం మొత్తం ఆమె కనుసన్నల్లోనే ఉంటుందన్న విమర్శలున్నాయి. నియామకాలు, బదిలీలు, సెటిల్మెంట్స్ ఆమె ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. వెంకాయమ్మకు ఎలాంటి అధికారిక హోదా లేదు. ఆమె ఎమ్మెల్యే సతీమణి మాత్రమే. ఎలాంటి అధికారం లేని మహిళ బర్త్డే వేడుకలను పోలీసులు జరపడంలో ఆంతర్యం ఏమిటని నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.